ఇంకో ఇంపార్టెంట్ పాయింట్, మీ అందరు టూ హండ్రెడే అనుకుంటున్నారు. వాళ్ళు ఒక డిపిఆర్ ఈ మధ్యనే ప్రిలిమినరీ ఫీజిబిలిటీ రిపోర్ట్ను వారికి ప్రజెంట్ చేసినారు, కేంద్రంలో సిడబ్ల్యూసికి ఇచ్చారు ప్రిలిమినరీ ఫీజిబిలిటీ రిపోర్ట్. అందులో చూస్తే నాలుగు వందల టీఎంసీలు తీసుకుపోతామంటారు. ఇప్పుడు దోసవే, ఫ్యూచర్లో చార్సౌ, ఆ చార్సౌ కోసం ఇప్పటి నుంచే మేము తవ్వే టనళ్ళు కానీ కాలువల సైజు చార్సౌకు తవ్వుతామని రాసిండు అందులో. మీరు అది చదివి వినిపిస్తా మీకు. Reservoir is one seventy-three T M C and live storage is one fifty-two T M C and there is a scope to increase it up to three hundred to four hundred T M C to cater the future needs. The gap-wise details are as tabulated below. The analysis strongly recommends that the initial infrastructure, particularly the gravity canal system, tunnels, surge shafts and delivery outlets to be designed from the outset for a three T M C per day capacity, even if only a two T M C per day diversion system is commissioned initially. ప్రస్తుతం రెండు టీఎంసీలతోని కమిషన్ చేసుకున్న తవ్వే టనళ్ళు కానీ కెనాల్స్ కానీ సర్జ్ షాప్స్ అన్ని మూడు టీఎంసీలకు తవ్వుతాం. ఇప్పుడే భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని మూడు టీఎంసీలు ఒక రోజుకు తీసుకుపోయే విధంగా టనళ్ళు తవ్వుతాం, కాలువలు తవ్వుతామని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చిన ఫీజిబిలిటీ రిపోర్ట్లోనే రాశారు. మనం అనుకుంటున్నాం రెండు వందలే తీసుకుపోతారని, వాళ్ళు సూటు పెట్టింది చార్సౌ. నాలుగు ఆనాడు పోతిరెడ్డిపాడులో అట్లనే కుట్ర చేసిండ్రు. ఆనాడు పోతిరెడ్డిపాడులో కుట్ర చేసి కృష్ణానదిని మొత్తం కూడా కొల్లగొట్టిండ్రు. ఇప్పుడు గోదావరిని కొల్లగొట్టే కుట్ర. చెప్పేది దోసవు, ఇప్పుడు చార్సౌకు ఆల్రెడీ టన్నెలు తవ్వుతున్నారు. త్రీ టీఎంసీ పర్ డేకు రంగం సిద్ధమైంది. చెప్తున్నది టూ టీఎంసీ పర్ డే, కానీ వాళ్ళ డిపిఆర్లో వాళ్ళ ఫీజిబిలిటీ రిపోర్ట్లోనే చెప్పారు మూడు టీఎంసీలు ఒక రోజుకు తీసుకుపోయే విధంగా మా పనులు జరుగుతాయి అని.